వీక్షిస్తున్న అందరికీ ప్రభువు నామములో శుభములు. Eetharam Kraisthavyam అనే అంశం మీద బైబిల్లో ఉన్న కథలు ఈ తరంలో ఏ విధంగా ఉన్నాయో తెలియపరచి, తద్వారా మన ఆత్మీయ స్థితి పరీక్షించుకొని మనల్ని మనం మార్చుకోవడానికి ఈ కథలు దోహదపడాలి అనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. అందరం కలిసి ఆత్మీయంగా నడవాలి అనేదే మా ప్రార్థన. దిలీప్ అనే యవ్వనస్తుడు ప్రతిరోజు చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసుకొని సంఘ పరిచర్యలో పాల్గొని దేవునికి ఎంతో ఇష్టమైన బిడ్డగా ఉండేవాడు. దేవుడు దిలీప్ని బట్టి ఎంతో సంతోషించి తన అవసరతలు అన్నీ తీర్చి మంచి ఉద్యోగం ఇచ్చి దిలీప్కి ఎప్పుడూ తోడుగా ఉన్నారు. ఒకరోజు దిలీప్ తల్లి,
బాబూ దిలీప్, నేనా ముసలి వయసుకొచ్చాను. చక్కగా నువ్వు పెళ్లి చేసుకుంటే చూసి సంతోషిస్తాన్రా.
నా జీవితంలో ఇన్ని కార్యాలు చేశారమ్మా నా యేసయ్య. పెళ్లి విషయంలో కూడా ఆయన చిత్తమే జరగాలమ్మా.
పరలోకముందున్న మా ప్రభువా, మీరే కార్యం చేయండి తండ్రి. వీడి పెళ్లి ఎలాగోలాగా త్వరగా అయ్యేలా చెయ్యండి తండ్రి.
ఆదికాండం రెండు పద్దెనిమిది ప్రకారం పరలోకం నుండి చూస్తున్న తండ్రి మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. అప్పుడు దేవుని చిత్త ప్రకారం స్వప్న అనే అమ్మాయికి ఇచ్చి దిలీప్ వివాహం జరుగుతుంది. భార్యని ఎంతో ప్రేమించి తనకి ఏం కావాలో అన్నీ ఇస్తూ ఉండేవాడు దిలీప్. ఆదికాండం రెండు ఇరవై నాలుగు ప్రకారం కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏకశరీరమై యుందురు అనే నెరవేర్పు దిలీప్ జీవితంలో జరిగింది. తల్లి మాత్రం కోడలు వచ్చాక కొడుకు సమయం ఇవ్వడం లేదు, పట్టించుకోవడం లేదు అనే భ్రమలో పడుతుంది. తల్లి అలిగి ఒకరోజు,
పెళ్ళాం వచ్చాక అసలు సమయమే ఇవ్వడం లేదు. అప్పుడెలా ఉండేవాడివో, పెళ్ళయ్యాక బాగా మారిపోయావు.
ప్రతి తల్లిదండ్రుల వాడుక మాటలా అమ్మా ఇవి. నేను అడిగానా పెళ్లి చేయమని? చేశాక ఒక్కడిని అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు ఉండలేను కదా. పెళ్లి చేసుకొని అందరికీ సమానమైన సమయం ఎలా ఇవ్వగలను? నేను ఒక్కన్నే మనిషిని. పెళ్ళయ్యేసరికి ఇరవై నాలుగు గంటలు కాస్త నలభై ఎనిమిది గంటల సమయం పెరిగిపోలేదు నాకమ్మా.
కొడుకు మాటలకి చిన్నబుచ్చుకుంటుంది దిలీప్ తల్లి. తన ఊరు వెళ్ళి ఉంటానని దిలీప్తో చెప్తుంది. దిలీప్ ఎంత చెప్పినా వినదు. అప్పటి నుండి దిలీప్ స్వప్న ఇద్దరు మాత్రమే ఉండడం వల్ల ఎంతో మంచి సమయాన్ని గడుపుతూ ఉంటారు. అత్తగారు నెలకి ఒక్కసారి వచ్చినా ఓర్చుకోలేని స్థితిలో ఉంటుంది స్వప్న. ఒకరోజు శనివారం దిలీప్ తల్లి తనకి ఒంట్లో బాగోలేదు అని దిలీప్ ఇంటికి వస్తుంది. మరుసటి రోజు ఆదివారం ఉదయం దిలీప్ తల్లి దిలీప్తో,
నాకు ఒంట్లో బాగోలేదురా, నేను ఆరాధనకి రాలేను. కానీ నువ్వు వెళ్ళు, స్వప్న ఉంది కదా, తను చూసుకుంటుందిలే.
స్వప్న, అమ్మకి బాలేదు, కొంచెం చూసుకో. నేను చర్చికి వెళ్ళి వస్తాను.
ఆదివారపు ఆరాధనకు వెళ్లకుండా స్వప్న అత్తని చూసుకుంటూ ఉంటుంది. అత్త క్రింద సేవలు చేయడం ఇష్టం లేక చిరాకు పడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి అని ఆలోచించి కొన్ని రోజుల తరువాత తన తల్లి సుగుణని ఇంటికి పిలిపించుకుంటుంది. ఆ మరుసటి రోజు శుక్రవారం సాయంత్రం ప్రార్థనకి స్వప్న మాత్రమే కాకుండా దిలీప్ని కూడా వాళ్లతో ఉండమని చెప్తుంది స్వప్న. ఎప్పుడూ ప్రార్థనలు మానని దిలీప్,
స్వప్న, నువ్వు చూసుకోగలవు కదా, నేను వెళ్తానులే చర్చికి. అలా చర్చ్ మానకూడదు.
మీరు వెళ్తే సరిపోతుందా? నేను వెళ్లాల్సిన అవసరం లేదా? ఉంటే ఇద్దరం ఉందాం, లేకుంటే ఇద్దరం వెళ్దాం. స్వప్న మాటలకి ఏం చేయాలో తెలియక ఇంట్లోనే ఉండిపోతాడు దిలీప్. అలా దేవుని సన్నిధానానికి మెల్లిమెల్లిగా దూరం అవుతాడు. కొన్ని రోజుల తరువాత తన ఇంటికి చర్చి నుండి ఒక విశ్వాసి వచ్చి చర్చికి ఎందుకు రావడం లేదు అని అడిగితే, నా భార్య వల్ల చర్చికి రాలేకపోతున్నాను అని చెప్తాడు దిలీప్. పక్కనే ఉన్న స్వప్న మా అత్తగారి వల్ల రాలేకపోతున్నాము అని చెప్తుంది. వచ్చిన విశ్వాసి కొంచెంసేపు మాట్లాడి వెళ్ళిపోయాక ఆ రాత్రి దేవుడు దిలీప్కి కలలో కనిపించి, దిలీప్, నా ఆజ్ఞను మీరి నువ్వేం చేస్తున్నావు అని చెప్పి ఆదాము హవ్వలు ఏ విధముగా తినకూడని పండు తిన్నారో ఆ కలలో చూపిస్తారు దేవుడు. దేవుడు ఆదాము హవ్వలను అడిగినప్పుడు ఆదికాండం మూడు పన్నెండు ప్రకారం అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిననెను. పదమూడవ వచనంలో అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. సాకులు చెప్పే క్రైస్తవ్యంలో ఉండకండి అని చెప్పగానే దిలీప్ నిద్రలేస్తాడు. జరిగిందంతా స్వప్నతో పంచుకుంటాడు. అప్పుడు స్వప్న, అయ్యో, మనం సాకులెక్కడ చెప్పామండి, నిజంగా అత్తగారికి బాలేదు కదా, దేవుడు అర్థం చేసుకుంటారులేండి
నీకింకా అర్థం కాలేదు స్వప్న. దేవుడి సన్నిధికి దూరంగా ఉంటే దేవుడిచ్చిన హెచ్చరికిది. చేసిన పాపం ఒప్పుకుంటే అర్థం చేసుకుంటారు, కానీ సాకులు చెప్పి జీవిస్తే ఆయన సన్నిధికి దూరంగా లోకానికి దగ్గరగా అవుతాము
అని చెప్తాడు దిలీప్. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, సాతాను వివిధ రకముల అయిన పనులు, బాధ్యతలు, అవసరాలు రూపంలో మన జీవితంలోనికి వస్తాడు. దేవుని పనులు ఆపడానికి, ఆదివారాలు సన్నిధికి వెళ్లకుండా చేయడానికి, చుట్టాలు వచ్చారు అని, ఒంట్లో బాగోలేదు అని, పనులు ఎక్కువ ఉన్నాయి అని, పిల్లలకు స్పెషల్ స్టడీస్ అని, పెళ్లిళ్ళు, ఫంక్షన్లు, ప్రయాణాలు అని స్వప్నలాగా స్వంత పనులు, సుఖాలు చూసుకుంటామా? లేకపోతే దిలీప్లాగా ఇతరుల మీద నిందవేసి సాకులు చెప్పి దేవునికి దూరమవుతామా? ఆదాము హవ్వ మీద, హవ్వ సాతాను మీద చెప్పిన విధముగా సాకులు చెప్తూ ఉంటామా? దేవుని కొరకు మనల్ని మనం మార్చుకుంటామా? ఈ తరం దేవుని బిడ్డలుగా మీరే ఆలోచించండి. దిలీప్లాగా మేలుకొని ముందుకు సాగాలి అనేదే మా ప్రార్థన. చెవులు గలవాడు వినుగాక. Praise the lord.
ప్రార్థన.
కథల ద్వారా మేము ఎటువంటి స్థితిలో ఉన్నామో మాట్లాడిన గొప్ప దేవ, మీకే వందనాలయ్యా. సాకులు చెప్పే క్రైస్తవులుగా కాకుండా మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు ప్రకారం మొదట నీ నీతిని రాజ్యాన్ని వెతికే బిడ్డలుగా నన్ను వీక్షిస్తున్న అందరికీ తోడుగా ఉండండి తండ్రి. యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమెన్.